కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయింది, పగుళ్ళు వచ్చినాయి. సో అసలు మొత్తం ఈ కాళేశ్వరమే బూటకం అనేది కొంతమంది అభిప్రాయం. నీటిపారుదల రంగ నిపుణులు కూడా చెప్పేది ఏంటంటే దీనివల్ల నష్టం ఎక్కువ లాభం కంటే అంటున్నారు. కాగ్ కూడా అదే ఇచ్చింది, కాళేశ్వరం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు, దీని నిర్వహణ ఖర్చు చాలా అవుతుంది, పర్ ఏకర్ 34,000 కోట్లు ఎంత 34,000 రూపాయలు అవుతుంది అని చెప్పి కాగ్ రిపోర్ట్ ఇచ్చింది. ఈ పరిస్థితుల్లో మొత్తం కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద ఎంక్వైరీ చేయండి అని చెప్పి సీఎం గారు ఇరిగేషన్ అధికారులను ఆదేశించారు. అయితే ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ ఇమ్మని ఇరిగేషన్ మినిస్టర్ గారేమో మొత్తం అవసరం లేదు, ఓన్లీ మేడిగడ్డ వరకే ఇచ్చేయమని చెప్పారని ఇవాళ పత్రికల్లో వార్తలు వచ్చినాయి. అంటే ఇద్దరు కొంత ఈ విషయంలో భిన్నాభిప్రాయంతో ఉన్నారని అనుకోవచ్చా?
అటువంటిది ఏం లేదు. దాని గురించి నేను డీటెయిల్గా చెప్తాను. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో భాగంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ళ అనేది ప్రాజెక్ట్ తీసుకొచ్చారు. 80% పనులు అయిపోయినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం 10 ఏళ్లలో దాన్ని ముందుకు తీసుకెళ్లారు. రోసే గారు తీసుకెళ్లారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు తీసుకెళ్లారు. 80% పనులు అయిపోయిన దాన్ని ఇతను రాగానే రీడిజైన్ పేరు మీద, అంటే కొత్త ప్రాజెక్టు అని కొత్త నిధులు సమీకరించాలి, దానివల్ల దోచుకోవాలనే ఒక దృక్పథంతో రీడిజైన్ అని చెప్పేసి ప్రాణహిత చేవెళ్ళ అనే ఒక పేరు తీసేసేసి కాళేశ్వరం అనేది ఒక పేరు పెట్టి చేయడం జరిగింది.
ప్లేస్ కూడా మార్చారు అక్కడి నుంచి కింద.
ప్లేస్ ఆ రోజు తమ్మిడిహట్టి కాడ పెట్టామనుకుందాన్ని తీసుకొచ్చేసి ఇక్కడ అన్నారం దగ్గర పెట్టడం జరిగింది.
అవును,
అంటే గ్రావిటీతో వచ్చే నీళ్ళని గ్రావిటీతో కాకుండా లిఫ్ట్ ఇరిగేషన్ తోట పంపింగ్ చేసి తీసుకొద్దామన్నా దానికి చాలా వ్యయ ప్రయాసాలు, కరెంటే ఎన్నో ఇదవుతుంది. 2 సార్లు పంపింగ్ చేసేసి ఆ డ్యామ్ నింపాడు. తర్వాత వరదలు వచ్చేసేసి ఆ డ్యామ్లో నీళ్లు బయటికి వదిలేశాడు.
మళ్ళీ వదిలేశారు
అంటే కొన్ని కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు కరెంటు బిల్స్ అనేది ప్రజల యొక్క ధనం అనేది నీటి పాలు చేసేసాడు. అంటే అతను అహంకార దూరంతో చేసిన పని. దాని మీద మేటిగడ్డ కుంగటం అనే దాని మీద uttam kumarreddy గారు ఎల్ఎన్టీ ఏదైతే గుత్తేదారు సంస్థ ఉందో వాళ్ళని ఇంజనీర్స్ తోటి కలిసి మేటిగడ్డ మీద ఆయన సమీక్ష చేశారు. అంటే మేటిగడ్డ కుంగటానికి కారణం ఏంటి, ఎల్ఎన్టీ వాళ్ళు ఏమంటారంటే రీడిజైన్, వాళ్ళ యొక్క డిజైన్ తప్పు అని అంటారు. డిజైన్ తప్పు అని వాళ్ళు అంటారు. ఎలక్షన్స్ ముందు కేటీఆర్ మాట్లాడుతూ అది నిర్మాణ ఏదైతే సంస్థ ఉందో వాళ్ళే దాన్ని కరెక్ట్ చేస్తారు, అగ్రిమెంట్లో ఆ పదాలు ఉన్నాయి అని చెప్పి అన్నారు.
అన్నారు.
అప్పుడు వీళ్ళు దాన్ని మాట్లాడాల.
అవును,
ప్రభుత్వం మారంగానే మేము 2021లోనే మేము వాళ్ళకి అప్పచెప్పేసాం ప్రభుత్వానికి. అప్పచెప్పేసిన తర్వాత ఒక 1-2 ఇయర్స్ వరకే మా యొక్క బాధ్యత ఉంటుంది. 2 ఇయర్స్ కూడా టైం దాటిపోయింది. అంటే 2023 మార్చ్తో మేము అప్పచెప్పిన తర్వాత కూలింగ్ పీరియడ్ ఆ 2 ఇయర్స్ కూడా దాటిపోయింది. మాకు దానికి మీద ఎటువంటి సంబంధం లేదు. డిజైన్ చేసింది మేము కాదు, డిజైన్ ఇచ్చింది గవర్నమెంట్. ఈ డిజైన్ మీద కట్టమన్నారు, మేము కట్టేసాం, 2 ఏళ్ళు నడిచింది, వరదలు కూడా తట్టుకుంది అనేది వాళ్ళు మాట్లాడారు. అంటే ఎలక్షన్ల ముందు కేటీఆర్ మాట్లాడినప్పుడు ఆ టైంలో ఎల్ఎన్టీ వాళ్ళని కూడా ఆ యొక్క సమావేశంలో కూర్చోబెట్టుకొని మాట్లాడిన మాట.
అప్పుడు ఒప్పుకున్నారు.
అప్పుడు దీన్ని కంటడక్ట్ చేయలే, అంటే సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు నేను ఒక మాట మాట్లాడుతున్నప్పుడు పక్కన ఉన్న ఇంజనీర్ దాన్ని మాట్లాడినప్పుడు అంటే దాన్ని అతను కూడా దాన్ని ఆమోదించినట్టే అవుతుంది.
అవును,
అప్పుడు మాట్లాడకుండా ఎలక్షన్స్ అయిపోయినాక గవర్నమెంట్ మారంగానే మాకు సంబంధం లేదని చెప్పేసి మీరు లెటర్ ఇవ్వడం అనేది తప్పు అనేది, మేటిగడ్డ ప్రాజెక్ట్ యొక్క ఎట్లా కుంగటానికి కారణము, అన్నారంలో జరిగింది ఏంటి అనే దాని మీద దీని మీద ఆయన సమీక్ష చేశారు కాబట్టి దాని మీద ఎంక్వైరీ చేయమని చెప్పేసి uttam kumarreddy గారు మాట్లాడడం జరిగింది. అంటే టోటల్ తమ్మిడిహట్టి కాడ నుంచి డిజైన్ చేసేసి ఇక్కడ మార్చి వ్యాప్కోస్ అనే సంస్థ అప్పుడు ఇచ్చిన డిజైన్ని కాదని చెప్పేసి మార్చి నువ్వు ప్రాణహిత చేవెళ్ళని తీసేసి కాళేశ్వరం చేసి 80,000 కోట్లని దాన్ని తీసుకెళ్ళి ఇంకా 1,50,000-80,000 కోట్లకు తీసుకెళ్ళి దాంట్లో ఎంత దోచుకున్నాడు అనే దాని మీద సమగ్ర విచారణ చేయాలని revanth reddy గారు అన్నారు.
అవును.
అంటే uttam kumarreddy గారు పిలిచింది ఆ రోజు రివ్యూ మీటింగ్ పిలిచింది మేటిగడ్డ కుంగటం మీద. revanth reddy గారు పిలిచింది అసలు రీడిజైన్ చేసి ప్రాణహిత చేవెళ్ళని మార్చి కాళేశ్వరం అనే ప్రాజెక్ట్ ఎందుకు చేశారనే దాని మీద ఆయన అన్నారు. కాబట్టి ఆయన అన్నది ఆయన పిలిచిన సమీక్షకి దేంట్లో దాన్ని బట్టి ఆయన మాట్లాడారు. ఓవరాల్గా చెప్పొద్దామని ఈయన మాట్లాడారు కాబట్టి దాంట్లో ఆయన ఒకటి అన్నారు ఈయన ఒకటి అన్నారని మీడియా దాన్ని వక్రీకరించి, అంటే మంత్రి ఒక మాట మాట్లాడుతున్నాడు, ముఖ్యమంత్రి ఇంకో మాట మాట్లాడుతున్నాడు అనేది వచ్చింది.
ముఖ్యమంత్రి.
కానీ మంత్రి పెట్టిన సమీక్షలో భాగం ఏంటి? మేటిగడ్డ మీదే సమీక్ష. revanth reddy గారు పెట్టిన సమీక్ష ఏంటంటే రీడిజైన్ మీద, ప్రాణహిత చేవెళ్ళ మీద, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఓవరాల్ ఆ డిజైన్ మీద పెట్టారు కాబట్టి రెండు రెండు రకాలుగా బయటకు వచ్చినాయి. కానీ ఇది అది రెండు ఒకటే. This Kaleshwaram యొక్క సమగ్ర విచారణలోనే మేటిగడ్డ విచారణ కూడా part of that Kaleshwaram.
okay.
Like, share and subscribe to Rajaneethi channel.